Man of masses NTR fans sudden గా ఫైర్ అయ్యారు, అవుతున్నారు, ఇంకా అవుతూనే ఉండేలా ఉన్నారు. దానికి కారణం ఎన్టీఆర్ హిందీ మూవీ వార్ 2. దేవరా లాంటి సినిమా అంత టైం తీసుకుని తీసినా రైట్ టైంకి అప్డేట్స్ ఇచ్చాడు కొరటాల శివ. అలాంటిది వార్ 2 మూవీ షూటింగ్ ఫినిషింగ్ స్టేజ్లోకి వచ్చినా ఇంతవరకు టీజరో ప్రోమోనో కాదు కదా, కనీసం మోషన్ పోస్టర్ లేదు. ఇందులో ఎన్టీఆర్ లుక్ ఎలా ఉంటుందో కనీసం అది కూడా రివీల్ కాలేదు. దీంతో ఎట్టి పరిస్థితుల్లో అప్డేట్ ఇవ్వాలంటూ సోషల్ మీడియాలో ఆ సినిమా నిర్మాతలకు స్వీట్ వార్నింగ్ ఇస్తున్నారు ఫ్యాన్స్. ఇది ఇప్పుడు టాలీవుడ్ లో వైరల్ అవుతుందనుకుంటే అసలు ఈ టోటల్ సినారియో చూసి బాలీవుడ్ బిత్తరపోతుంది. అక్కడ ఇలాంటి ట్రెండే కనిపించదు. ఫ్యాన్స్ ఈ రేంజ్ లో ప్రొడ్యూసర్స్ కి మాస్ వార్నింగ్ ఇచ్చే అభిమానం అక్కడి హీరోలకు ఛాన్సే లేదు. ఇంతకీ ఈ స్వీట్ వార్నింగ్ ఎఫెక్ట్ కి ఉగాది గిఫ్ట్ రెడీ అవుతుందా? Take a look.
Man of masses NTR హిందీలో చేస్తోన్న ఫినిష్ చేయబోతోన్న movie War 2. Bollywood Greek god Hrithik Roshan హీరోగా, ఎన్టీఆర్ మాత్రం తెలంగాణ యోధుడి వారసుడిగా ఇందులో కనిపించబోతున్నాడు. నెగటివ్ షేడ్స్ ఉన్న ఏజెంట్గా కనిపిస్తాడు అంటున్నారు. ఆల్రెడీ షూటింగ్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఈ నెలాఖరులోగా క్లైమాక్స్ ప్యాచ్ వర్క్ని, 2 పాటల షూట్ని పూర్తి చేస్తే ఇక షూటింగ్కి ప్యాకప్ చెప్పడమే మిగిలింది. విచిత్రం ఏంటంటే సడన్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమా అప్డేట్ కావాలంటూ రచ్చ రచ్చ చేస్తున్నారు. సోషల్ మీడియాలో యష్రాజ్ బ్యానర్కి భారీగా స్వీట్ వార్నింగ్స్ పెరిగాయి. కొరటాల శివ లాంటి డైరెక్టర్ కూడా దేవర షూటింగ్ మొదలుపెట్టిన వెంటనే పోస్టర్, ఆ తర్వాత మోషన్ పోస్టర్, ఆ వెంటనే టీజర్ వదిలాడు. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చాడు. అలాంటిది వార్ 2 మూవీ షూటింగ్ ఏకంగా పూర్తి కావస్తోంది. ఇంతవరకు ఇందులో ఎన్టీఆర్ లుక్ ఎలా ఉంటుందో తేల్చలేదు. టీజర్, ప్రోమో దేవుడెరుగు, కనీసం పోస్టర్ కూడా రిలీజ్ చేయరా అంటూ సోషల్ మీడియాలో హిందీ నిర్మాతకు ప్రశ్నల వరద పెరిగింది. ఎంతసేపు హైదరాబాద్, ముంబై ఎయిర్పోర్టుల్లో ఎన్టీఆర్ కనిపించడమే తప్ప వార్ 2 షూటింగ్ అప్డేట్ మాత్రం రాలేదు. ఇదే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్కి కోపాన్ని తెప్పిస్తోందట. ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇలా సినిమా అప్డేట్ ఎప్పుడు ఇస్తారంటూ ఫ్యాన్స్ డిమాండ్ చేయడం బాలీవుడ్ నిర్మాతలకి కొత్తగా ఉంది. అక్కడ మీడియా తప్ప ఫ్యాన్స్ ఎప్పుడూ అప్డేట్ని సోషల్ మీడియాలో డిమాండ్ చేసింది లేదు. కానీ ఇక్కడ మూకుమ్మడిగా దాడిలా తారక్ ఫ్యాన్స్ లక్షల్లో ట్వీట్లు, పోస్టులతో వార్ 2 మూవీ నిర్మాతలకు చుక్కలు చూపిస్తున్నారు. యష్రాజ్ బ్యానర్స్ అంటేనే బాలీవుడ్లో నెంబర్ 1 బ్యానర్. అలాంటి నిర్మాతలు ఈ సడన్ అటాక్కి షాక్ అవుతున్నా తారక్ ఫ్యాన్ ఫాలోయింగ్కి ఫిదా అవుతున్నారు. జనవరి 26కే పోస్టర్ని రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఉగాదికి మోషన్ పోస్టర్ని, తారక్ బర్త్డేకి టీజర్ని లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయట.